చిన్ని చిన్ని అక్షరాలతో ఉన్నాయి కదండి, ఒకసారి చదువుదాం. ప్రధాన గాయకునికి దావీదు బెత్షెబా యొద్దకు వెళ్ళిన తరువాత నాతానను ప్రవక్త అతని యొద్దకు వచ్చినప్పుడు అతడు రచించిన కీర్తన. చాలండి, ఇది దావీదు వ్రాసినటువంటి కీర్తన అని మనకి తెలుస్తుంది. నాతాను ప్రవక్త దావీదును గద్దించినప్పుడు, ఏ ప్రవక్త అండి? నాతాను అనేటువంటి ప్రవక్త దావీదు యొద్దకు వచ్చి దావీదును గద్దించినప్పుడు దావీదు దేవుని సన్నిధిలో ప్రార్థన చేసి దేవునిని బ్రతిమాలుకుంటూ ఈ మాటలు తెలియజేస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ యాభై ఒకటో కీర్తన ఆరో వచనంలో చూస్తే దేవుడు మన నుండి ఏం కోరుకుంటున్నాడు అనేది మనం ఆలోచన చేస్తే, నీవు అంతరంగములో సత్యము కోరుచున్నావు. హల్లెలూయా. ఏం కోరుకుంటున్నాడండి దేవుడు? ఎక్కడండి? అంతరంగములో, అంతర్యములో దేవుడు ఏం చేస్తున్నాడంటే సత్యమును కోరుకుంటూ ఉన్నాడంట. నిజంగా మనం ఆలోచన చేస్తే ప్రియమైన దేవుని బిడ్డ, మనం ఒకరి ముఖం ఒకరు చూడగలం కానీ ఒకరి హృదయం ఒకరికి కనబడుతుందా అంటే కనబడుతుందంటారా? ఒకరి హృదయం ఒకరికి కనబడదు. కానీ మన హృదయాలన్నిటినీ కూడా పరీక్షించి పరిశోధించేవాడు ఎవరు అంటే ప్రభువైన దేవుడు మాత్రమే. హల్లెలూయా. ఆ ప్రభువైనటువంటి దేవుడు, సృష్టికర్త అయినటువంటి దేవుడు ఈరోజు మనతో మాట్లాడేటువంటి మాట ఏంటంటే, నీవు అంతరంగమున సత్యమును కోరుచున్నావు. అంటే చాలామంది అంతరంగములో ఏముంటుందంటే దేవుని బిడ్డ, కొంతమంది అంతరంగములో పగ ఉంటుందండి. ఏముంటుందండి? మరి కొంతమంది అంతరంగములో చాలా కోపం ఉంటుంది. మరి కొంతమంది అంతరంగములో క్రోధం ఉంటుంది. ఇదంతా కూడా దేవునికి చాలా ఆయాసకరము, దుఃఖకరమైనటువంటి మనస్సే. కాబట్టి దేవుడు మనతో మాట్లాడేటువంటి మాట ఏంటంటే, నీ అంతరంగములో ఏముండాలంటే సత్యం ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. నీ హృదయములో కోపము, క్రోధము, పగ, మచ్చరము, ఈర్ష్య అనేవి ఉంటే అవి నిన్ను చాలా నష్టపరుస్తూ ఉంటాయి. ఏం చేస్తాయండి? మనం కొంతమందిని జ్ఞాపకం చేసుకుందాం. హామాను యొక్క హృదయంలో ఏముందండి? అంతరంగంలో పగ ఉంది. ఏ పగ అంటే మొర్దెకైని ఏదో ఒక విధంగా చంపాలి, యూదా జాతి అందరినీ కూడా భూమి మీద లేకుండా నశింప చేయాలని. నిజంగా అది అతన్ని మేలుకు నడిపించిందా, కీడుకు నడిపించిందండి?
కీడుకే నడిపించింది. ఈ రోజు నాడు దేవుడు అంత స్పష్టంగా, నాయనా నీ హృదయములో యథార్థత, నీ అంతరంగమున స్వస్థత ఉండాలి, యథార్థత, సత్యం ఉండాలని ఎందుకు మాట్లాడుతున్నాడంటే, ఒకవేళ పగుంటే, ఒకవేళ కోపం ఉంటే, ఒకవేళ క్రోధం ఉంటే అది ఎక్కడికి నడిపిస్తుందండి ఆ వ్యక్తిని? కీడులోనికి, నష్టంలోనికి, నాశనంలోనికి నడిపిస్తా ఉంది. కాబట్టి దేవుడు అంటున్నాడు, అట్టి హృదయ అట్టి ఆలోచనలు నీ హృదయంలో ఏమాత్రం లేకుండా నీ యొక్క బుద్ధి స్వస్థ బుద్ధిగా ఉండాలి. హల్లెలూయా. ఎట్లా ఉండాలండి? స్వస్థ బుద్ధిగా ఉండాలని ప్రభు అయినటువంటి దేవుడు మనకి సెలవిస్తూ ఉన్నాడు. ఇప్పుడు యూదాలో ఒక ఆలోచన ఉంది. ఆయన అంతరంగంలో ఏముందంటే, నేను యేసును అప్పగించాలి. యూదాలో ఏముందండి? నేను యేసు ప్రభుని అప్పగించాలి. ఆయన అప్పగిస్తే నాకు బాగా డబ్బు వస్తుంది, మంచి వెండి నాణేలు వస్తాయి, వాటితోటి నేను కావలసిన వాటి అన్నిటినీ కూడా సంపాదించుకోవచ్చు, పొందుకోవచ్చు, కొనుక్కోవచ్చు. నాకు ఇక ఏది లోటు లేకుండా నేను చాలా చక్కగా ధనవంతుడిగా బ్రతకొచ్చు అనుకున్నాడు. ఎవరండి? ఇస్కరియోతు యూదా. ఏముందమ్మా ఆయన హృదయంలో? ధనాపేక్ష. ఒకసారి మొదటి తిమోతి పత్రిక ఆరో అధ్యాయం ఆరో వచనం చదవగలరా? ఆరో అధ్యాయం పదో వచనం.
ఎందుకనగా ధనాపేక్ష సమస్తమైన
ఎందుకనగా ధనాపేక్ష సమస్త విధములైన కీడులకు మూలము.
కీడులకు మూలము.
ఒక్క నిమిషం మరలా చదువుదాం. ఇక్కడ ఏమని వ్రాయబడిందండి? దేవుడు మనల్ని ఏమని హెచ్చరిస్తూ ఉన్నాడు? ధనాపేక్ష సమస్త విధములైనటువంటి కీడులకు మూలము. మరలా చదువుదాం,
ఎందుకనగా
ఆ క్రింద వచనాలు చదువుదాం.
కొందరు దానిని ఆశించి విశ్వాసము నుండి తొలగిపోయి
కొందరు దానిని ఆశించి విశ్వాసము నుండి తొలగిపోయి
నానా బాధలతో తమ్మును తామే పొడుచుకొనిరి.
నానా బాధలలో పడి తమ్మును తామే పొడుచుకొనిరి. చాలండి. ఇక్కడ మనం చూస్తే కొంతమంది వ్యక్తులకి ఎంత ధనమున్నా సరే సంతృప్తి ఉండదండి. కొంతమందికి ఏమున్నా లేకపోయినా ఉన్నదాంతో చాలా సంతోషంగా ఉంటారు. చక్కగా కావలసిన వాటిని కొనుక్కుంటూ చక్కగా మంచి ఆహారం తింటూ సంతోషంగా సంతృప్తిగా ఉంటారు. కానీ కొంతమందికి మాత్రం ఎంత ఉన్నప్పటికీ కూడా ఏముండదంటే అండి, సంతృప్తి, సంతోషం అనేది ఉండదు. ఒకలాంటి అపేక్ష దేని మీద అంటే ధనం మీద, ధన వ్యామోహం. ప్రియమైన దేవుని జనాంగమా, కానీ ఇక్కడ దేవుడు అంటున్నాడు ధనాపేక్ష దేనికి కారణం అంటే అండి, సమస్త విధములైనటువంటి కీడులకి మూలం. కొందరు దానిని ఆశించట విశ్వాసం నుండి తొలగిపోయారంటండి. నిజంగా ఈ దినాల్లో కూడా మనం అదే చూస్తున్నాం. ఏమండి, ఆదివారం వెయ్యి రూపాయలు ఇస్తానంటే దేవుని మందిరానికి రావాల్సింది పోయి ఆ వెయ్యి రూపాయలకి ఆశపడిపోయి ఆ ధనాపేక్షను బట్టి ఎక్కడికి వెళ్ళిపోతున్నారంటే పనికి వెళ్ళిపోతూ దేవునికి దూరం అయిపోతా ఉన్నారు. నిజంగా దేవుడు మనకి ఏ ఆరు దినాలు, నాయనా నువ్వు ఎక్కడికి వెళ్తావు, ఏం పని చేస్తావు, ఏ పనైనా సరే చే, కానీ ఏడో దినం మాత్రం నాది. ఏమంటున్నాడండి దేవుడు? ఒక్క దినము, అది కూడా దినమునికి మనం ఇచ్చేది దేవునికి మూడు గంటలు మాత్రమే లేదా రెండు గంటలు మాత్రమే. అది కూడా మానవుడు ఏం చేస్తున్నాడంటే దొంగిలించేస్తున్నారు. కొంతమంది భక్తులు అడుగుతున్నారంట, అయ్యా మేము ఎందుకు వృద్ధి పొందట్లేదు, మేము ఎందుకు వర్ధిల్లట్లేదు, ఎంత కష్టపడినా మా సొమ్ము చిల్లి సంచిలో వేస్తున్నట్లుగా ఉంది, మేము విత్తుతున్నాం కానీ మా పొలాలు పండట్లా, ఫలింపు అనేది లేదు. ఏంటి కారణం అంటే మీరు నా యొద్ద దొంగిలిస్తూ వస్తున్నారు అంటున్నాడు దేవుడు. ఏం చేస్తున్నారండి? దేవుని దగ్గరే దొంగలైపోయారట ప్రియమైన దేవుని బిడ్డ. ఏం దొంగిలిస్తున్నామయ్యా, ఎక్కడ దొంగతనం చేస్తున్నామంటే ఆయన సమయాన్ని ఆయనకి ఇవ్వక, ఆయనకి ఇవ్వాల్సినటువంటి ధనాన్ని ఆయనకి ఇవ్వక మీరు నా దగ్గర దొంగిలిస్తూ ఉన్నారని దేవుడు సెలవిస్తున్నాడు. ఆ ప్రభువైనటువంటి దేవుడు ప్రియమైన దేవుని బిడ్డ మనతో చెప్పే మాట ఏంటంటే, ఆరు దినాలు నువ్వు ఎంత కష్టపడి పని చేసినా ఏడో దినం మాత్రం నాది, నా సన్నిధిలో కనబడాలి. నువ్వు విశ్రాంతి దినం అది పరిశుద్ధమైనదని ఎంచి వ్యాపారము చేయక, లోక వార్తలు చెప్పుకొనకుండా అది నా దినమని నాకు ప్రతిష్ఠిస్తే, దానిని ఘనముగా ఎంచితే నిన్ను నేను దేశము యొక్క ఉన్నత స్థలముల మీద కూర్చోబెడతానంటున్నాడు. హల్లెలూయా. ఎక్కడ కూర్చోబెడతాడండి? ఈ రోజునాడు అన్ని విడిచిపెట్టి నిన్న దేవుని సన్నిధికి వెళ్ళిన ప్రభుని ఆరాధించాలి, దేవుని ఘనపరచాలని వచ్చినటువంటి ప్రియమైన తల్లి, ప్రియమైన తండ్రి, దేవుడు నీతో చెప్పే మాట ఏంటంటే, నేను నిన్ను దేశం యొక్క ఉన్నత స్థలములలో కూర్చుండి నీకు ఆహారం సమృద్ధిగా నేను ఇస్తానంటున్నాడు. నిజానికి ఆలోచన చేస్తే సారెపతు వెధవరాలు ఉన్నటువంటి ఆ గ్రామముల ప్రియమైన దేవుని బిడ్డ రాజులు సహితం పస్తు పడ్డారండి. ఎవరండి? ఆహారం లేక పస్తులు ఉండటం జరిగింది, కరువుతో అల్లల్లాడిపోవటం జరిగింది. కానీ ఆ ప్రాంతంలో భక్తిగా, నీతిగా, యథార్థంగా దేవుని యందు భయభక్తులు కలిగి బ్రతికినటువంటి ఈ పేద వెధవరాల్ని మాత్రం దేవుడు పస్తులుంచల. ఒక వాక్యం చదువుదా, సామెతల గ్రంథం పదో అధ్యాయం మూడో వచనం. సామెతల గ్రంథం పదో అధ్యాయం మూడో వచనం.
యెహోవా నీతిమంతుని ఆకలి కొననీయడు.
యెహోవా నీతిమంతులను ఆకలిగొననీయడు. హల్లెలూయా. ఇక్కడ ఏమంటున్నాడండి దేవుడు? నీ నీతిమంతులను ఆకలిగొననీయను అంటున్నాడు. నిజంగా వెధవరాలు చివరి దశలో ఉందండి. ఏమంటుందండి ఏలియాతో? అయ్యా తొట్టిలో పట్టెడు పిండి, నా వైపు చూడ, బుడ్డిలో కొంచెము నూనె మాత్రమే ఉంది, మేము చావకు మునుపు నా కుమారుడు నేను రొట్టెలు చేసుకుని తినాలని పుల్లలేరుకోవటానికి వచ్చామయ్య అంటే ఇక అంతా అయిపోతుంది, ఇది కూడా అయిపోతే ఏంటి నా పరిస్థితి అనుకున్నటువంటి సమయంలో దేవుని బిడ్డ చివరి క్షణంలో దేవుడు అద్భుతాన్ని చేస్తాడు. తన సేవకుడైనటువంటి ఏలియానే తన ఇంటికి పంపించి ఆయన అంటున్నాడు, అమ్మా భయపడొద్దు. ఏమంటున్నాడండి? భయపడొద్దు. దేవుడు భూమి మీద వర్షాన్ని కురిపించే వరకు కూడా నీ తొట్టిలో ఉన్న పిండే తరిగిపోదు, నీ బుడ్డులో ఉన్న నూనె అయిపోదు. నమ్మింది, విశ్వాసం ఉంచింది. సేవకుడు చెప్పినట్లుగా దాంట్లో మొదటి ముద్ద సేవకుడికి అప్పం చేసి తీసుకొచ్చి పెట్టింది. అద్భుతాన్ని చూసింది. కరువు దినాలు సంపూర్తి అయ్యే వరకు దేవుని బిడ్డ ఏ పూట కూడా ఆమె పస్తు పడలా, ఏ రోజు కూడా ఆమె కరువు పడలా, ఎక్కడా చేయి చాపల. హల్లెలూయా, హల్లెలూయా. కారణం ఏంటో తెలుసండి? భయపడొద్దమ్మా. భూమి మీద దేవుడు వర్షాన్ని కురిపించే వరకు తొట్టిలో ఉన్న పిండి తరిగిపోదు, బుడ్డిలో ఉన్న నూనె అయిపోదు. కానీ నువ్వు చేయవలసింది ఏంటంటే మొదట రొట్టె నాకు చేసి తీసుకురా. ఏం చేయాలంటండి? ఈ రోజు నాడు ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, మేము ఆదివారం మందిరానికి వెళ్తే మాకు తక్కువైపోద్దండి, అదే పనికి వెళ్తే మాకు ఒక నాలుగు రోజులు బ్రతకటానికి కావలసినంత సంపాదించుకుంటామండి అని ఈ లోకంలో తిరుగులాడుతూ ఉన్నారు. కానీ నేను నా దేవుని సన్నిధికి వెళ్ళి నా దేవుని చిత్తాన్ని నెరవేరిస్తే ఆయనే నన్ను పోషిస్తాడు, ఆయనే నా అవసరతను తీరుస్తాడు, ఆయనే నాకు సహాయకుడుగా ఉంటాడు అంటే అట్లా పరుగులు పెట్టరు ప్రియమైన దేవుని బిడ్డ. ఈ రోజు నాడు చాలా మంది ప్రియమైన దేవుని బిడ్డ దేవుడి మీద విశ్వాసం ఉంచకయే చాలా భయంకరమైనటువంటి నష్టాలు అనుభవిస్తూ ఉన్నారు. కాబట్టి మనం ప్రియమైనటువంటి దేవుని జనాంగమా దేవుని మాట వినేవారుగా ఉందాం. ఒకసారి యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనాన్ని చూద్దామా? ఇరవై ఎనిమిది ఎనిమిదో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం, యోహాను ఎనిమిది ఇరవై తొమ్మిది.
నన్ను పంపినవాడు
నన్ను పంపినవాడు నాకు తోడై ఉన్నాడు, ఆయనకిష్టమైన కార్యము నేనెల్లప్పుడూ చేయుదును గనుక ఆయన నన్ను ఒంటరిగా విడిచిపెట్టలేదని చెప్పెను.
నాకు తోడై ఉన్నాడు. ఆయనకిష్టమైన కార్యము నేను ఎల్లప్పుడూ చేయుదును. ఆయన నన్ను ఒంటరిగా విడిచిపెట్టలేదని చెప్పెను.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఇక్కడ మనం చూస్తే నన్ను పంపినవాడు నాకు తోడై ఉన్నాడు. యేసు ప్రభు నా తండ్రి నన్ను ఏమాత్రం కూడా విడిచిపెట్టలా, నన్ను పంపినవాడు నాకు తోడుగానే ఉన్నాడు. ఎందుకంటే ఆయనకి ఇష్టమైన కార్యం నేను ఎల్లప్పుడూ చేయుదును. ఏం చేస్తున్నాడండి? దేవునికి తండ్రికి ఇష్టమైనటువంటి కార్యం ఆయన ఎల్లప్పుడూ కూడా జరిగిస్తూ ఉన్నాడు కనుక ఆయన నన్ను ఒంటరిగా విడిచిపెట్టడని చెప్తున్నాడు. ఈ రోజు నాడు దేవునికి ఇష్టమైనటువంటి కార్యం నీవు నేను చేస్తే దేవుడు మనల్ని ఒంటరిగా విడిచిపెడతాడా?
అరణ్యంలో మరణాపేక్ష గలవాడై బదరి వృక్షం క్రింద కూర్చుని, అయ్యా నేను బ్రతుకుట కంటే చచ్చుట మేలని ఏలియా రో రోదన చేస్తూ ఉంటే దేవుడు తన దూతను పంపించి ఆహారాన్ని పెట్టి నలభై రాత్రులు నలభై పగళ్ళు ప్రయాణం చేయటానికి దేవుడు శక్తినిచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఒక్క పూట ఆహారం చేత నలభై రాత్రులు పగలు ప్రయాణం చేయగలమంటారా? పొద్దుటే టిఫిన్ చేసి బయలుదేరేసరికి మధ్యాహ్నం పన్నెండు ఒంటి గంట అయ్యేసరికి మనకేం చేస్తుంటుందమ్మా? ఆకలేస్తూ ఉంటుంది. కడుపులో అస్సలు ఎలకలు పరిగె పెట్టినట్లుగా ఒకటే నొప్పి వచ్చేయటం, కళ్ళు తిరిగిపోయటం, రకరకాలుగా అయిపోతూ ఉంటుంది. కానీ దేవుడిచ్చినటువంటి ఆహారాలు ఎంత శక్తి ఉందో చూడండి. నిజంగా దేవుని యొక్క కార్యాలు ప్రియమైన దేవుని బిడ్డ ఆయన అంటున్నాడు కదండి, నేను చేసే కార్యాలు కంటికి కనబడ, చెవికి వినబడ, మనుష్య హృదయానికి గోచరం కానే కాదని ప్రియమైన దేవుని బిడ్డ ప్రభు సెలవిస్తున్నాడు. అట్టి ఉన్నతమైన కార్యాలు మన మధ్య మన జీవితాల్లో ప్రభు యేసు జరిగించునుగాక. హల్లెలూయా. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, నేను సమయాన్ని దేవునికి ఇస్తే నష్టపోతానేమో, నా ధనాన్ని నా దశంభాగం దేవునికి ఇస్తే నాకు తక్కువైపోతుందేమో, నేను నష్టపోతానేమో అన్ని అనుకోవటానికి వీల్లేదు. దేవునికి మొట్టమొదట స్థానాన్ని జీవితంలో ఇస్తా ఆయన అంటున్నాడు, దేశము యొక్క ఉన్నత స్థలములలో నేను నిన్ను నిలబెడతాను అంటున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డ, హిజ్కియా మరణకాలంలో ప్రార్థన చేస్తా ఉన్నాడు. ఆయన ప్రార్థన చేయగానే విని వెంటనే ఏ తనకి నువ్వు చచ్చిపోతా నీళ్లు చక్కబెట్టుకొని యెషయా చెప్పి అతడు నడిమిశాలకి దాటక మునిపే మరలా దేవుడు అంటున్నాడు, హిజ్కియా ప్రార్థన చేశాడు. ఏమని ప్రార్థన చేశాడంటే, అయ్యా నాకు ఆయుష్ కావాలి, నిన్ను ఎదుట ఎలాగ భయభక్తులు కలిగి ప్రవర్తించానో కృపతో నన్ను జ్ఞాపకం చేసుకొని ప్రార్థన చేశాడు, నేను విన్నాను, కాబట్టి నువ్వు వెళ్ళి చెప్పు, మరలా పదిహేను సంవత్సరాలు నీకు ఆయుష్ ఇచ్చానని దేవుడు చెప్పమన్నాడు. నిజంగా ప్రియమైన దేవుని జనాంగం, ఈ రోజునాడు మనం చాలా కార్యాలు చూడకపోవటానికి కారణం ఏంటంటే ప్రార్థనకి ఒక సమయం అనేది మనం ఇవ్వక, వ్యక్తిగత జీవితాలలో ఏకాంతంగా ప్రియమైన దేవుని బిడ్డ రోజుకు ఒక గంట ప్రార్థన చేసేటువంటి వారు ఎవరున్నారండి? సంఘంగా సమాజంగా కూడుకోవటం, దేవుని సన్నిధికి రావటం ఒకంత అయితే, దేవుని కార్యాలు చూడాలంటే ఏకాంతంగా నువ్వు దేవునితో సహవాసం చేయాలి. వ్యక్తిగతంగా ప్రభు అంటున్నాడు, నువ్వు ప్రార్థన చేయనప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసుకుని రహస్యమందు చూచు నీ తండ్రికి నువ్వు ప్రార్థన చేయి, అప్పుడు రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ఉత్తరం ఇస్తాడు. ఈ రోజునాడు అన్నీ చేస్తూ ఉన్నారు, అందరి దగ్గరికి పరిగెత్తుతూ ఉన్నారు, కానీ సహాయం చేస్తే దేవుణ్ణి మాత్రం విడిచిపెట్టేశారు.
ఆ దేవుని సన్నిధిలో మాత్రం ప్రార్థన చేయట్లా. కానీ నువ్వు దేవుని సన్నిధిలో ప్రార్థన చేసే వ్యక్తిగా ఉంటే దేవుడు నీ జీవితంలో రోజుకొక అద్భుతాన్ని చేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, ప్రభువైనటువంటి దేవుడు మన నుండి కోరుకునేది ఏంటంటే అంతరంగములో సత్యమును కోరుతున్నాడు. ఏం కోరుతున్నాడండి? ఈ రోజునాడు నీ హృదయ అంతరంగం ఎలా ఉంది ప్రియమైన దేవుని జనాంగమా? నీ హృదయ అంతరంగం యథార్థముగాను స్వస్థ బుద్ధి కలిగి చాలా చక్కగా సత్యముతో నింపబడితే దేవుడు నీ హృదయంలో నివాసం చేస్తాడు. యథార్థంగా సత్యవంతులుగా నమ్మకస్తులుగా ఉంటే వారు ఎప్పుడు సంతోషంగా ఉంటారు. ఎలా ఉంటారండి? ఎప్పుడు సంతోషంగా ఉంటారు. ఎందుకంటే ఆ యథార్థవంతులలో ఆయన నివాసం చేస్తూ ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. కానీ రోజునాడు పైకి మాత్రం చక్కగా అందంగా కనబడటానికి చాలా ప్రయాసపడుతున్నారు, కానీ హృదయాన్ని మాత్రం కడుక్కోవట్ల, హృదయాన్ని మాత్రం శుద్ధీకరించుకోవట్ల. కానీ మనం కడుక్కోవాల్సింది మొట్టమొదటిగా ఏంటంటే దేవుడు అంటున్నాడు, మీరు పాత్ర వెలుపల శుద్ధీకరిస్తున్నారు, కానీ లోపల దోపుతోనూ అజితేంద్రియంతోనూ వాసనతో నిండి ఉన్నది. పాత్ర వెలుపలే శుద్ధి చేస్తున్నారు, కానీ లోపల మాత్రం శుభ్రం చేయట్లే, కడగట్లేదు. కడగని పాత్రలో మనం వంట చేయగలమంటారా? తండ్రి తినేసి వెళ్ళాడు, ఆ గిన్నెలో మరలా మనం పెట్టుకుని తినగలమంటారా? అది శుభ్రంగా కడిగి నీట్గా క్లీన్ చేసిన తర్వాతే మనం దాంట్లో తినగలుగుతాం. అదేవిధంగా యేసయ్య నీ హృదయంలో నివాసం చేయాలంటే ఆ దేవుడు మనలో ఉంటాడంటారా అని చాలామంది అనుకుంటుంటారు. ఖచ్చితంగా ప్రభు అయినటువంటి దేవుడు ఎవరి హృదయం శుద్ధిగా ఉంటే వారి హృదయాల్లో ఆయన నివాసం చేయటానికి ఇష్టపడుతున్నాడు. ఒక యవనస్తురాలు కాలేజీలో టాయిలెట్ రూమ్కి వెళ్దామని వాష్రూమ్కి బయలుదేరింది. అయితే చాలా టాయిలెట్ రూమ్స్ ఉన్నాయంటండి. మొదటి డోర్ తీసి చూసింది, చాలా చిరాకుగా ఉంది, డోర్ వేసేసింది. మరొక దాంట్లోకి వెళ్ళింది, అది కూడా అసలు బాల, డోర్ వేసేసింది. ఇలాగ అక్కడ ఉన్నవన్నీ కూడా చూసింది, కానీ అన్నీ అశుభ్రంగా ఉన్నాయి. అడుగు పెట్టడానికి చాలా ఇబ్బందికరంగా ఉంది, వెళ్ళలేకపోతుంది, వాసన కొడతా ఉంది. ఇప్పుడు ఇక వెళ్ళలేననేసి వచ్చేసిందట. ఇప్పుడు యేసు ఆమెతో మాట్లాడుతున్నాడు, నా హృదయంలోనికి రండి ప్రభు, నా హృదయంలోనికి రండి అని నువ్వు పదే పదే నన్ను పిలుస్తున్నావు, నన్ను అడుగుతున్నావు, కానీ నీ హృదయం కూడా అక్కడ ఉన్నటువంటి టాయిలెట్ రూమ్స్ ఎట్లా ఉన్నాయో అలానే ఉంది. అశుభ్రంతో, కోపంతో, క్రోధంతో, పగతో నీ హృదయం నింపబడింది. మరి నేనెలా రాగలను నీ హృదయంలోనికి?
చిరాకుగా ఉన్న వాటిలోనికే నువ్వు వెళ్ళి అడుగు పెట్టలేకపోయావు కదా, నీ హృదయం కూడా అట్టే రీతిగా ఉంది, నేను వచ్చి ఎలా నివాసం చేయగలనని ప్రభు అయిన దేవుడు ఆమెతో మాట్లాడాడట. ఈ రోజు నాడు మన హృదయాల్లో నివాసం చేయాలని ఆయన ఆశపడుతున్నాడు. ఈ యొక్క చేతులతో కట్టబడినటువంటి మందిరాల్లో ప్రభు నివాసం చేయడు. కానీ ఎందుకంటే మనందరము కూడా సంఘముగా సమాజంగా కూడి దేవుణ్ణి స్తుతించటానికే. కానీ ఆయన నివాసం ఏది అంటే మన హృదయమే. హల్లెలూయా, హల్లెలూయా. మీ దేహము దేవుని ఆలయమై ఉన్నదని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆయన ఆలయం ఏదంటండి? మన దేహమే దేవుని ఆలయం. ప్రియమైన దేవుని బిడ్డ, ఈ దేహాన్ని కొంతమంది స్మోకింగ్తోను, డ్రింకింగ్తోను, కొంతమంది జారత్వంతోను, వ్యభిచారంతోను, చెడ్డ లక్షణాలతోను, కోపముతో, అసూయతో, చీటికి మాటికి గొడవలతో ఈ విధంగా ఉంటే యేసే మన హృదయాల్లోకి రాడు. ఎవరు హృదయం అయితే స్వస్థ బుద్ధి కలిగి యథార్థంగా ఉంటుందో దేవుని బిడ్డ, వారిలో ఆయన నివాసం చేస్తాడట. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డ, ఆయన అంతరంగమున సత్యమును కోరే దేవుడై ఉన్నాడు.